హలో ఫ్రెండ్స్, మనం పనిలో అయినా స్కూల్ ప్రాజెక్ట్లో అయినా మన మాటకి ఒక విలువ ఉండాలి, మనల్ని అందరూ గౌరవించాలి అని మనందరికీ అనిపిస్తుంది కదా. మరి కేవలం మంచిగా ఉంటే సరిపోతుందా? ఈరోజు మనం దాని గురించి ఒక చాలా ఆసక్తికరమైన విషయం తెలుసుకుందాం. సరే, ఒక చిన్న ప్రశ్నతో మొదలుపెడదామా? మనం అందరితోనూ మంచిగా, ఫ్రెండ్లీగా ఉండడం అనేది కొన్నిసార్లు మన ఎదుగుదలకి అడ్డుగా నిలుస్తుందా? ఎప్పుడైనా ఇలా అనిపించిందా? చూడండి, మనలో చాలా మందికి ఒక నమ్మకం ఉంటుంది. అదేంటంటే అందరూ మనల్ని ఇష్టపడితే మన పనులన్నీ సులువుగా అయిపోతాయి, మనం లైఫ్లో ముందుకు వెళ్ళిపోతామని. కానీ ఒక్కసారి ఇలా ఆలోచించండి, అందరూ మనల్ని ఇష్టపడుతున్నారు, కానీ మన ఐడియాలను ఎవ్వరూ సీరియస్గా తీసుకోట్లేదు, మనం చెప్పే మాటకి విలువివ్వట్లేదు. అప్పుడు కొంచెం మనసుకి కష్టంగా అనిపిస్తుంది కదా, ఎక్కడో ఆగిపోయినట్టు ఒంటరిగా ఫీలవుతాం. అంటే ఇక్కడ సమస్య స్నేహంగా ఉండటం కాదు. సమస్య ఏంటంటే కేవలం ఇతరులని మెప్పించడం కోసమే బ్రతకటం. సరే, మరి మన ఆలోచన విధానాన్ని కొంచెం మార్చుకుందామా? అందరూ నన్ను ఇష్టపడాలి అనే ఆలోచన నుండి అందరూ నన్ను గౌరవించాలి అనే వైపుకి ఎలా వెళ్లాలో చూద్దాం. పాత ఆలోచనా విధానమేంటి? నేను మంచిగా ఉంటే చాలు, అందరూ నాకు సపోర్ట్ చేస్తారు అని. కాని కొత్త, ఇంకా చెప్పాలంటే ఒక తెలివైన ఆలోచన ఏంటంటే, నిజమైన గౌరవం అనేది మన స్పష్టత నుండి, మన నిలకడ నుండి వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? ఇంతకుముందు ఎవరికైనా ఏదైనా తప్పు చెప్తే వాళ్ళు ఏమనుకుంటారో అని భయపడి మనం సైలెంట్గా ఉండిపోయేవాళ్లం. కానీ ఈ కొత్త ఆలోచనతో మనం స్పష్టంగా మాట్లాడతాం, దయతో మాట్లాడతాం. అప్పుడు మనకు దక్కాల్సిన గౌరవం దక్కుతుంది. ఈ స్లైడ్లో ఒక చాలా అందమైన లైనుంది. ప్రజలు మన దయను చూసి మనల్ని ఇష్టపడొచ్చు, కాని మన మాటలో స్పష్టత ఉన్నప్పుడే మనల్ని అనుసరిస్తారు. సరే ఫ్రెండ్స్, దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి కొన్ని చిన్న చిన్న ఉదాహరణలు చూద్దాం. మన స్కూల్లో టీచర్స్ చెప్పే సరదా కథల్లాగనమాట. ఒక విద్యార్థి కథ చూద్దాం. రాహుల్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. అందరూ తనని ఇష్టపడాలి, తను చాలా మంచి అబ్బాయి అనుకోవాలి అని అతని ఆశ. అందుకే టీం ప్రాజెక్ట్లో ఫ్రెండ్స్ చేసిన తప్పుల్ని కూడా చెప్పలేదు. దానివల్ల ఏమైంది? మొత్తం ప్రాజెక్ట్ క్వాలిటీ పడిపోయి అందరికీ తక్కువ మార్కులొచ్చాయి. అదే ఆశ అని ఇంకో అమ్మాయి ఉంది. తను కూడా చాలా ఫ్రెండ్లీనే, కాని తను చాలా స్పష్టంగా చెప్పింది, ఈ పార్ట్లో మనం ఇంకాస్త ఇంప్రూవ్ అవ్వాలి అని. అంతే, టీం మొత్తం తన మాట విని మార్పులు చేసుకుని మంచి ఫలితాన్ని సాధించింది. సో మనందరికీ ఇందులో ఒక పాఠముంది. నిజమైన నాయకత్వం అనేది నిజాయితీతో కూడిన సంభాషణతోనే మొదలవుతుంది. ఇప్పుడు ఒక ఆఫీస్ స్టోరీ చూద్దాం. అరవింద్ అనే మేనేజర్ ఉన్నాడు. తను నైస్ బాస్ అనిపించుకోవాలి. అందుకే తన టీంకి ఎప్పుడూ ఫీడ్బ్యాక్ ఇవ్వకుండా ఉంటాడు. వాళ్ళు తప్పు చేసినా ఏమీ అనడు.
కానీ మనోజ్, ఇంకో మేనేజర్, అతను చేసిన తప్పులను చాలా ప్రశాంతంగా వివరిస్తాడు. దీనివల్ల ఏమైంది? అతను జూనియర్ అతన్ని గౌరవించడమే కాకుండా తన పనిని కూడా మెరుగుపరుచుకున్నాడు. ఇది మనకు ఏం చూపిస్తుంది? దీర్ఘకాలంలో చూస్తే స్పష్టతే అసలైన దయ. ఎందుకంటే అది అవతలి వాళ్ళు ఎదగడానికి సహాయపడుతుంది. అవును, స్పష్టతే దయ. ఈ ఐడియా కేవలం ఒకటి రెండు సందర్భాలకే కాదు. ఇది మన ఇల్లు, మన ఆఫీసు, మన స్కూల్, ఇలా ప్రతి చోటా పనిచేస్తుంది. అదెలాగో చూద్దామా? దీన్ని మనం మూడు పొరలుగా, మూడు లేయర్స్గా అర్థం చేసుకోవచ్చు. ఒకటి, ఒక సాధారణ టీచర్ కథ. రెండు, ఒక భారతీయ నాయకత్వ ఉదాహరణ. మూడు, సత్యనాదెల్ల కథ. చూడండి, మొదటి లేయర్. ఒక టీచర్ కేవలం నవ్వుతూ ఉంటే పిల్లలు సంతోషంగా ఉంటారేమో కాని ఏమీ నేర్చుకోరు. రెండో లేయర్. మన గొప్ప భారతీయ నాయకులు ఆప్యాయతతో పాటు క్రమశిక్షణను కూడా పాటిస్తారు. ఇక మూడో లేయర్, సత్యనాదెల్ల. ఆయన మైక్రోసాఫ్ట్ని సానుభూతితో పాటు ఉన్నతమైన ప్రమాణాలతో మెరుగుపరిచారు. చూశారా, దయా, స్పష్టత రెండూ ఎంత ముఖ్యం. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ స్పష్టమైన, దయగల సంభాషణను మనం మన జీవితంలో ఎలా ప్రాక్టీస్ చేయాలి? దానికోసం ఒక యాక్షన్ ప్లాన్ చూద్దాం. ఇది చాలా సింపుల్ మెథడ్. కేవలం మూడు స్టెప్స్. ఒకటి, గౌరవంతో మొదలుపెట్టండి. రెండు, నిజాలను స్పష్టంగా మాట్లాడండి. మూడు, ఇమోషనల్ లాంగ్వేజ్ని వాడకండి. ఈ ఒక్క ఫార్మాట్ గుర్తుపెట్టుకోండి చాలు. నేను మిమ్మల్ని గౌరవిస్తాను, కాని ఈ విషయం నేను స్పష్టంగా చెప్పాలి. ఈ ఒక్క వాక్యం ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. ఇలా మొదలుపెట్టడం వల్ల ఎదుటి వ్యక్తికి విలువ ఇచ్చినట్టు ఉంటుంది. వాళ్ళు మనం చెప్పేది వినడానికి సిద్ధంగా ఉంటారు. ముగించే ముందు ఈరోజు మనం నేర్చుకున్న ఈ మొత్తం విషయాన్ని ఒక్క మాటలో గుర్తుంచుకుందాం. Durga Sir చెప్పినట్టు దయ ఇష్టాన్ని పెంచుతుంది, స్పష్టత నాయకత్వాన్ని పెంచుతుంది. ఎంత అద్భుతంగా ఉందో కదా ఈ మాట! దీన్ని మనం ఒక రోజువారీ అలవాటుగా మార్చుకోవచ్చు. మనలో మనం ఇలా అనుకోవచ్చు: నేను అందరితో ఆప్యాయంగా కనెక్ట్ అవుతాను, అలాగే స్పష్టంగా మాట్లాడతాను. నేను గౌరవం, బలంతో ముందుకు వెళ్తాను. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ నేర్చుకునే చిన్న విషయాలే రేపు మనల్ని పెద్ద విజయం వైపు నడిదేస్తాయి.